హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా బాగుండాలండి. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ అండి.
ఇది నిన్న సాయంత్రం వీడియో అండి. ఇంకో ట్రిప్ కూడా వేసేసాను. బెడ్షీట్లు, కర్టన్స్, దిండిగలేబులు వేసేసానండి. ఇంకా మా వారు కూడా పెందలాడి వచ్చేసాడు. ఏంటో పై చూపులు చూస్తున్నాడు అనుకుంటున్నారా? అదిగోండి, అయ్యో ఆ రెండు పావురాలు పైకి ఎగరేసాడు అనమాట. ఇంకా అవి తిరుగుతూ ఉన్నాయి. ఇంకా అవి పైన ఉన్నంతసేపు మా ఆయన చూపులు మొత్తం పైకే ఉంటాయి అన్నమాట. ఒకటి దిగిపోయింది, ఇంకోటి మాత్రం ఆ డాబా మీద కూర్చుందండి. అంటే మళ్ళీ వచ్చేస్తేలే, పావురాన్ని ఎగరేస్తే మళ్ళీ కిందకు వచ్చేసింది అనమాట అది.
రెండు వచ్చాయా? వచ్చాయి. డాడీ కూడా తెచ్చుకుంటాడు. డాడీ అయ్యా చూసుకోకుండా డాడీ తల్లి డాడీగా రానంట ఆడ కూర్చుందంట. అది ఇల్లు అదంట.
ఇక్కడ ఇసుక తీసుకొచ్చాడండి. ఎందుకు తీసుకొచ్చాడంటే, అంటే గుడ్డు పెడతాయి కదా, అవి మళ్ళీ ఇసుకలో పెట్టాలి, అది తడిగా ఉందని చెప్పి ఆరబెడుతున్నాడు.
మమ్మీ ఒక చూడు,
ఇద్దరు కుర్చీలో, నేను కింద. ఏం చేస్తాం, అలా ఉంది వాళ్ళకి.
ఇది వేడి చేస్తావా? తడే ఉంది. టీ పెట్టుకొని.
నీకు కాస్తున్నాయి కదా మమ్మీ, మేము కూడా ఇక్కడ కూర్చుంటా.
ఇదిగోండి, ఈరోజు మళ్ళీ గుడ్డు పెట్టిందనమాట. అంటే డేట్ రాసుకుంటున్నాడు, ఈరోజు ఎన్నో తారీఖు కానీ అలా రాసుకుంటాడనమాట. అంటే 18 రోజులు కనో ఒక 20 రోజులు కనో పిల్లలు పెడతాయంట. అందుకని ఎన్ని రోజులు అని చెప్పి డేట్ రాసుకుంటాడు ఎప్పుడు.
చెప్పాను కదండి, ఇంకా మార్కెట్టు ఇంటికి వస్తే ఆ పావురాలు అనమాట. పొద్దున సాయంత్రం కంపల్సరీగా వాటికి మేత వేయాలండి. పాపం తల్లాడతాయి. ఎంత టైం అయినా సరే, ఎంత నైట్ 11 అయినా అట్లా అయినా సరే వాటి వచ్చి లైట్ పెట్టించుకున్నాడు కదా, లైట్ పెట్టాడు కదండి. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా ఆ లైట్ వేసి ఇంకా వాటికి మేత వేస్తాడు. నిన్న కొంచెం పెందలాడు వచ్చాడని చెప్పి ఇంకా పెందలాడు వదిలేసేసాడు అనమాట పావురాలు. అలవాటు ఉన్న వాళ్ళకి కొన్ని తప్పదు. ఇంకా వాటిలన్నిటికీ అన్ని డేట్లు రాశాడు. అదిగోండి 30 30 అని.
దా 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 పెట్లకెళ్ళు పెట్లకెళ్ళు దా పెట్లకెళ్ళు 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 పెట్లకెళ్ళు.
ఇక్కడ ఇసుక పొడిగా ఉన్నది మొత్తం ఎత్తుతున్నాడండి. అంటే తడిగా ఉంటే గుడ్డు మురిగిపోయిద్దంట, అందుకని పొడుగున్న మాత్రం కొంచెం కంపల్సరీ పెట్టింది కదా, పెట్టినప్పుడే వాటిలో పెట్టేయాలంటే ఇసుకలో. అందుకని ఇంకా తడిగా ఉన్నది పక్కన పెట్టేసి పొడి పొడిగా తీస్తున్నాడు. మేము ఇంకా సాయంత్రం పావురాలన్నీ చూసుకున్న తర్వాత ఇంట్లోకి వచ్చినప్పుడు చూడండి, పాపం బల్లి ఒక తోకని ఇంకో బల్లి తోక పట్టేసుకొని ఉంది. పాపం అది ఎంత ట్రై చేస్తుందో వదిలించుకోవాలని, అయినా అది వదలట్లేదండి.
దాని తోక తింటుంది.
ఇంకా అలా వీడియో తీసి దాన్ని ఇంకా తరిమేసేసాను. అసలు చూడండి పాపం ఎంత గట్టిగా పట్టేసుకుందో.
మమ్మీ నాకు భయం వేస్తుంది.
దేనికమ్మా?
కొట్టుకుంటుంది బాని.
అదొకటి కొట్టుకోవట్లా,
ఫస్ట్ ఎంత తరుముతున్నా వదలలేదండి. అప్పుడు చీపురు కట్టబట్టుకున్నాను.
అది కింద కాలుతుంది, తింటాడు కాస్తుంది, అయినా దాంతో ఉంది, అది తింటానికి వస్తుంది. ఇప్పుడు కొట్టుకోకుండా ఉండే బల్లు.
వదలవే వదలవే. అదే
ఇది ఈరోజు వీడియో అండి. పొద్దున్నే లెగిసి ప్రేయర్ చేసుకొని ఇంకా సండే రోజు అమ్మల ఇంట్లో మునగాకు తెచ్చానండి. అది మర్చిపోయాను, ఇంకా అప్పుడు గుర్తొచ్చింది. గబగబా కవర్లోంచి తీసి ఇంకా కొంచెం వడిపోయింది కదా, అవన్నీ తీసేసానండి. పొడి చేయాలనుకుంటున్నాను, మునగాకు పొడి గోరువెచ్చని వాటర్లో కలిపి తాగాలని నాకు మా వారికి. చూద్దాం తాగగలుగుతామో లేదని చూడాలండి. ఇంకా శుభ్రంగా వాష్ చేసేసి జల్లెడ దాంట్లో వడగట్టేసానండి. ఆ తర్వాత ఆరబెట్టేసేసాను.
అన్నము కూర అయిపోయిందండి, అంట్లు కూడా అయిపోయినాయి.
నిన్న వాషింగ్ మిషన్ వేసిన బట్టలు అండి అవన్నీ, దుప్పట్లు బెడ్షీట్లు అవన్నీ. కానీ వాషింగ్ మిషన్ వేయటం ఒక ఎత్తు అయితే మడతేయటం ఒక ఎత్తు అండి. ఇంకా అన్నీ మడతేసుకున్నాను. ఇవాళ పొద్దు నుంచి కొంచెం చినుకులు పడతా ఉన్నాయి, అయినా మళ్ళీ దుప్పట్లు ఉతికేసేసానండి. మళ్ళీ వాషింగ్ మిషన్ వేసేసాను.
టైం ఎంతైంది? ఎంతైంది బక్కదానా?
ఇంకా షార్ట్ అవలా.
ఇంకా రెండో ట్రిప్ కూడా వేసేసానండి. మళ్ళీ దివాన్ కాట్ సెట్, కర్టన్స్, మళ్ళీ బెడ్షీట్లు అవన్నీ ఉన్నాయి. ఫైనల్గా ఈ రోజుతో దుప్పట్లు కర్టన్స్ అన్నీ అయిపోయినాయండి. I hope you ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ అండి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజుతో దుప్పట్ల పని అయిపోయింది. ఇంక రేపు నుంచి.